ప్రభునందు ప్రేమించబడినటువంటి ప్రేమైన సహోదరి సహోదరులారా, నేడు పునరుద్ధాన దినం, సమాధి నుంచి మూడవ దినమున ప్రభు లేచిన దినం. మన శుక్రవారము ఆయన్ను సిలువేసి ఆ సిలువలో ఆయన ఏడు మాటలు మాట్లాడి చివరిగా తల వంచి ప్రాణం ఇచ్చాడు. ఆ దినాన యేసు ప్రభువుని సమాధి చేశారు. సమాధి చేయడమే కాదు, సమాధి పైన ఇనప గొలుసులతో బంధించి గవర్నమెంట్ సీలు వేశారు. ఒకవేళ ఈయన ఎవరైనా ఎత్తుకొని వెళ్ళిపోయి ఇలా లేచాడని ప్రచారం చేస్తారన్నటువంటి ఉద్దేశంతో ఇనప గొలుసులతో ఆ యొక్క సమాధిని బంధించి గవర్నమెంట్ సీలుతో ముద్రించడము జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఆయన శుక్రవారము శనివారం అంతా కూడా సమాధిలో ఉన్నాడు. ఆదివారం ఇంకా మరి చీకటిగా ఉన్నటువంటి సమయంలో యోహాను సువార్త ఇరవై అధ్యాయం మొదటి వచనం మనం పరిశీలిస్తే, ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. కనుక ఆమె పరిగెత్తి పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యునొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచినో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట ఒకట ఒక చోట చుట్ట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యము లేఖనము వారికి వారింకను గ్రహింపలేరు. అంతటా శిష్యులు తిరిగేది తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. ఆదివారమున చీకటిగా ఉన్నప్పుడే పెందకడనే మగ్దలేనే మరియ నాయన మీ సమాధి దగ్గరకు వచ్చినప్పుడు సమాధి తొలగించబడుట, ఖాళీ సమాధి కనబడుట చూశాను. అనేక మంది చూచి నమ్మారు, చూడక నమ్మేవారు ధన్యులని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ మాటలు విరిచి మాకు వడ్డింప చేయండి నాయన. తండ్రి, మీ పునరుద్ధానపు శక్తి నా జీవాన్ని మేము అనుభవించినట్లు ఇగో మా ఈ కడవరి దినాలలో అయ్యా అపాయకరమైన దినముల గుండా మేము వెళ్ళుచుండగా మమ్మల్ని కూడా అయ్యా మీరు సిద్ధపరచమని, అయ్యా మీ రాజ్యమునకు వారసులగుటకు కృప దయచేయమని ఈ మాటలు విరిచి మాకు వడ్డింపజేసి ఆత్మీయమైన దప్పిక దాహాన్ని తీర్చమని వేడుకుంటూ నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు శక్తిగల జీవం కలిగిన నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. లేఖనాలు అనేక సార్లు ఈ రీతిగా చనిపోయి తిరిగి మూడవ దినము లేప లేపబడుట ఖాయము అని లేఖనాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఆ లేఖనాలు ఆ యొక్క ప్రవచన ప్రవచనాలు నెరవేర్పుగా క్రొత్త నిబంధనలో ఇవన్నీ నెరవేర్చబడ్డాయి. ప్రభు చనిపోవడము, తిరిగి లేయడం అంతా జరిగింది. మానవుల రక్షణ కొరకు ఆయన చేయవలసిన ప్రతి కార్యాన్ని కూడా చేసి సమాప్తి చేసి ముగించాడు. రక్షణ కొరకు ఇక మనిషి చేయవలసిన కార్యం అంటూ ఈ లోకంలో ఏమీ లేదు. సమస్తమునకు ఆయన ఆధారభూతుడిగా ఉంటూ ఆయన ఈ లోకానికి వచ్చిన సమస్త కార్యాలను అన్నీ కూడా నెరవేర్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమందు లేచాడు. చూడండి, ఆదివారమున ఇంకనూ పెన్ ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడుట చూసెను. చూడండి, సమాధికి బందోబస్తు చేస్తున్నారు. చిన్న ఇనప సంఖ్యలో ఇనప గొలుసులతో బంధించున్నారు ఆ సమాధిని. కానీ ఆ ఇనప గొలుసులు తునాతునకలైపోయి బండ పక్క తిరిగిపోయింది. ఖాళీ సమాధి అంటే ప్రభు సజీవుడే లేచాడు అని ఆ సమాధి, ఖాళీ సమాధి రుజువు చేస్తూ ఉంది. అంటే ఆ సమాధిలో లేడు ఆయన, సమాధి నుంచి తిరిగి మృత్యుంజయుడై లేచాడు అనే సత్యాన్ని అక్కడ మనకు తెలియపరుస్తుంది. లేచినాడురా సమాధి, గెలిచినాడురా యేసు. లేచినాడురా సమాధి, గెలిచినాడురా యేసు. లేతునని తా చెప్పినట్లు లేఖనములో పలికినట్లు, లేతునని తా చెప్పినట్లు లేఖనములో పలికినట్లు, లేచినాడురా సమాధి, గెలిచినాడురా యేసు. లేచాడైన సమాధిలో గెలిచి లేచాడు. సమాధి ఖాళీ అయిపోయింది. ఆ మగ్దలేని మొట్టమొదటిగా ఆ సమాధి దగ్గర చూడండి, ఎక్కడ చూసినా స్త్రీలలో మగ్దలేని మరియ మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రభువును ఆమె రక్షించిన దినము నుంచి మగ్దలేనే మరి అనగా ఆమెకి ఏడు దెయ్యాలు పట్టున్నాయి. ఎన్ని దెయ్యాలు? ఏడు దెయ్యాలు పట్టుంటే యేసయ్య ఆ దెయ్యాలను గద్దించి ఆ దెయ్యాలని లేకుండా చేశారు. ఎప్పుడైతే ఆ దెయ్యాలు ఆమెలో నుంచి విడిచి వెళ్ళాయో ఆ దినము నుంచి ప్రభు చనిపోయిన తర్వాత అందరూ ఆ సమాధి చేసి సిద్ధపరిచి వారు వారి ఇండ్లకి వెళ్తే ఇవి ఎక్కడుందంటే సమాధి అంత దూరం ఇంత దూరం ఎదురుగా కూర్చోంది బండ మీద. అర్థమవుతుంది. క్రైస్తవ జీవితం అంటే దేవుని నమ్ముకోవడం అంటే ఏంటంటే ఆయనను విడిచి ఒక్క క్షణము కూడా ఉండకుండా ఉండడమే క్రైస్తవ జీవితం. దేవుని నమ్ముకున్న దినము నుంచి మనుషులు లేకపోయినా బ్రతకచ్చు కానీ, భార్య లేకుండా బ్రతకచ్చు కానీ, భర్త లేకుండా బ్రతకచ్చు కానీ, బంధువులు లేకుండా బ్రతకచ్చు కానీ, ప్రభువు లేకుండా ఒక్క క్షణము కూడా బ్రతకలేదు మరియా, మగ్దలేనే మరియా. ఆయన చూడందే ఒక్క క్షణము కూడా ఆమె ఉండలేనిటువంటి జీవితము జీవించింది. సమాధి చేసేస్తే అందరు ఇళ్ళకి వస్తే ఆ రాత్రి చీకటిలో ఆడవాళ్ళు అసలు ఎంత భయము, అందరూ వచ్చినా కూడా రాత్రి కూడా అక్కడే ఉంది. ఎంతటి నిరీక్షణ, ఎంత ప్రభు ఎప్పుడు ఆ సమాధి నుంచి మళ్ళా తిరిగి లేస్తాడు, చూ లేచిన తర్వాత వెంటనే మళ్ళా నేనే చూడాలన్న ఒక ఆశ. నా ప్రియమైన స్నేహితుడా సహోదరి, పదకొండవ వచనం చేస్తే, అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఖాళీ సమాధి ఉంది, ప్రభువుని ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయినారు అనుకుంటుంది. మళ్ళీ నేను ఎలా చూడగలను, ఆయన ఎలా దర్శించుకోగలను, ఆయన రూపురేఖలు నేను ఎలా చూడగలనని ఒక ఆ బాధతో, ఇంకా చూస్తానో లేదో, ఎవరు ఎత్తుకెళ్ళిపోయినారు, ఎక్కడ పెట్టేశారో అన్నటువంటి ఒక బాధ ఆ మగ్దలేనే మరి యొక్క జీవితంలో ప్రవేశించింది. ఏడుస్తూ ఉందామి చూడండి, సమాధి బయట నిలిచి ఏడుస్తూ ఉంది. సమాధి అయితే ఖాళీగా ఉంది. తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చునుట కనబడెను. వారు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. దేవుని నమ్ముకోవడం అంటే ఏదో ఆషామాషిగా ఆదివారం పోయేసి మళ్ళీ తిరిగి వచ్చేది కాదు, ప్రార్థన పోయి తిరిగి వచ్చేది కాదు క్రైస్తవ జీవితం అంటే. ఇక్కడ మనం ఆలోచిస్తే ఆమెకు ఒక పిచ్చి పట్టిపోయింది మరియమ్మకు. ఏంటంటే ప్రభు కనిపించడం వల్ల అక్కడ ఖాళీ సమాధిగా ఉంది, అక్కడ దేవుని యొక్క దూతలు కనిపిస్తున్నారు. చూడండి, తెల్లని వస్త్రము ధరించిన ఇద్దరు దేవదూతలు అక్కడ ఉన్నారు. అమ్మా ఏమి చేస్తున్నావు ఇక్కడ, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఏం చెప్తుందంటే, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు, ఎక్కడికి ఆ తెచ్చి దాచిపెట్టారో తెలియదు, కాబట్టి ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదని చెప్పారు. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు ప్రభు అక్కడ తిరుగుతూ ఉన్నాడు, ఆయన గుర్తుపట్టడం లేదేమి. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిల్చుట చూచెను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు ప్రభు అయితే మగ్దలేని గుర్తుపట్టమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఏమంటున్నాడు? మొట్టమొదటగా సమాధి నుంచి లేచిన తర్వాత ఆ సమాధి చుట్టూ ఎదుగుతూ మరి ఏడుస్తూ ఉన్నటువంటి మగ్దలేని మరియతో ఏమంటున్నాడు? అమ్మా అని పిలుస్తున్నాడు. చూసారా, ఈ లోకంలో ఆ రీతిగా పిలిచేవారు ఎవరు? చూడండి, అమ్మా ఏమంటున్నాడు అక్కడ? అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఒకటి. రెండవది, ఎవరిని వెతుకుచున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ ఎవరిని వెతుకుతున్నావు అని యేసు ప్రభువే స్వయంగా మగ్దలేనే మరియని అడుగుతూ ఉన్నాడు. అని ఆమెను అడుగగా ఆమె అంటుంది, ప్రభువుతో యేసైతే అంటుంది, ఆయన ఏదో ఆ తోటకి తోటమాలి అనుకుంటుంది. అనుకుని, అయ్యా నీవు ఆయనని మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పు. ఆయన యేసు ప్రభుని గుర్తుపట్టల, ఆ తోటకి కావలి వాడని అనుకుని నీవెక్కడైనా దా ఎదుగుపోయి దాచిపెట్టేసి ఉంటే చెప్పయ్యా, నేనేం చేస్తానంటుంది ఆమె. ఏం చేస్తానంటుంది? ఏం అర్థం కాలేదా మీకు? ఏం చేస్తానంటుంది? నువ్వు దాచిపెట్టుంటే ఎక్కడ తీసి పెట్టేసి ఉంటే చెప్పు, నేను ఆయనను ఎత్తుకుని వచ్చేదను. అర్థమవుతుందా? ఏం చేస్తుందంట ఆమె? దేవుడు అంటే సార్వభౌముడు, సర్వాధికారి. ఎక్కడ ఉంటాడు? అమెరికాలో ఉంటాడు, అమెరికాలో ఉంటాడు, జర్మనీలో ఉంటాడు. సమస్త అంతర్యామి, సర్వంతర్యామి ఆయన. ఒకడుండి ఒక దగ్గర లేనివాడు కాదు. ఈ మగ్దలేనే మరి ఏమంటుంది ఆయనని? నేను మోసుకొని వస్తాను, ఎక్కడన్నా పెట్టుంటే చెప్పయ్యా, ఎక్కడ పెట్టావో చెప్పయ్యా అని, నేను ఎత్తుకొని వస్తానయ్యా ఆయన్ని అని బ్రతిలాడుతూ ఉండ ఆయనతోనే మాట్లాడుతుంది, యేసు ప్రభుతోనే మాట్లాడుతుంది. కానీ ఆయన ఎవరో అని అనుకుని గుర్తు పట్టడం లేదు. ఈ దినాన కూడా దేవుని పేరు పెట్టుకుని ఉంటున్నారు, దేవునితో నడుస్తున్నా అంటున్నారు, దేవుడు ఎవరో గ్రహించలేని వారుగా ఉంటున్నారు. దేవుని యొక్క శక్తిని, ఆ సామర్థ్యమును, ఆ యొక్క పరిస్థితులను గ్రహించలేని వారుగా ఉంటున్నారు ఈ సమాజంలో, ఈ లోకములో ప్రజలు. దేవుని యొక్క ప్రేమను తూచా తప్పకుండా ప్రకట పాటించలేని బిడ్డలుగా ఉంటున్నారు. యేసయ్య మనతో మాట్లాడుతున్నా కూడా గ్రహింపది. వాక్యము దేవుడై ఉన్నాడు, దేవుడే వాక్యం అన్నాడు. ఇప్పుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నది ఎవరు? వాక్యం ద్వారా మనతో సేవకు ద్వారా మాట్లాడుతున్నది ఎవరు? దేవుడే. కానీ అనేక సార్లు ప్రజలు గ్రహించలేకపోతున్నారు. ఆ దినాన ఆ సమాధుల తోటలో మగ్దలేని మరియతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా చూసింది మగ్దలేని మరియా సమాధి నుంచి లేచిన తర్వాత.
మాట్లాడింది మగ్దలేనే మరియతో యేసు ప్రభు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచండి. ఈ ప్రపంచంలో అనేక మంది ప్రజలు ఉన్నారు, కానీ మృత్యుంజయుడు లేచిన తర్వాత చూచింది మగ్దలేనే మరియా. ప్రభుతో మాట్లాడింది కూడా ఆమె. ఎంత ధన్యురాలో ఒకసారి అర్థం చేసుకుని, అంత ధన్యత నీవు నేను పొందాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రభుతో మాట్లాడే ఆ శక్తి, ఆ సామర్థ్యాన్ని మనము మన పరిశుద్ధ జీవితం ద్వారా మనం దానిని పొందాలని దేవుని యొక్క ఆశ. నా ప్రియమైన స్నేహితుడు, సహోదరి, ఆలోచించండి. అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె అంటుంది, తోటమాలనుకునయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను. ఏ స్వామిని చూసి మరియా, అప్పుడు అమ్మ అన్నాడు, ఇప్పుడు మరియా అని పిలిచాను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచాను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియా వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు ప్రకటించెను, తెలియపరిచింది. మొట్టమొదటిగా ప్రభు సమాధిలో నుంచి లేచాడని ప్రపంచంలో ఉన్న మానవులకు సాటించింది మగ్దలేనే మరియా. ప్రభువును చూసింది మరియా, యేసయ్యతో మాట్లాడింది కూడా మగ్దలేనే మరియా. ఈమె ఎంత ధన్యురాలో మనము లోతుగా ఆలోచిస్తే అర్థమవుతుంది. చూడండి ప్రియులారా, ఆశ అంతే, చివరి వరకు, చివరి గడియల వరకు ప్రభుతోనే నడిచింది. సమాధి చేసినప్పుడు అక్కడే ఉంది, సమాధి లేచినప్పుడు ఎదుగుతుంది. డైరెక్ట్గా ప్రభువును చూసింది, ప్రభుతో మాట్లాడింది. ఆ చూసిన సత్యాలను ఆయా ప్రాంతాలంతా వెళ్ళి ప్రభుని నేను చూశాను, ఆయనతో నేను మాట్లాడాను, సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు అనేటువంటి సాక్ష్యాన్ని ప్రభు అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలలోకి వెళ్ళి సాటి చెప్పినటువంటి సహోదరి ఆమె ఒకటి. మరి సమరయ స్త్రీ కూడా ప్రభు యొక్క మాటలను ఆ గ్రామములో అందరికీ, ఆ గ్రామం అంతా మార్చింది. ఆమె పాపాత్మురాలు, అయితే ప్రభువు ఆమెను దర్శించిన తర్వాత జీవితం మార్చబడింది. ఏనాడు నీవు ఆయన మాటలు వింటూ ఉండగా నీవు ప్రభు కృపను బట్టి పరిపూర్ణమైన మార్పు నీలో ఉందో లేదో ఒకసారి పరిశీలన చేసుకో. ప్రభు నిన్ను దర్శిస్తే నీ జీవితము అల్లాటప్పుగా ఉండదు, నీ జీవితము ధన్యకరంగా మార్చబడుతుంది, పవిత్రంగా నీ జీవితం కొనసాగుతుంటుంది. ప్రభుతో నువ్వు కలిసి ఆయనతో సంభాషిస్తూ ఉంటావు, అంతటి ధైర్యము నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ సమరయ స్త్రీ ఎప్పుడైతే తన కుండ కడవను కింద పడేసిందో చూడండి, ఆ నేను చేసినవన్నీ అంటే ఆమె చేసిన పొరపాట్లన్నీ ఉన్నవి ఉన్నట్లుగా సూటిగా తెలియపరచడం సమరయ బావి దగ్గర. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో దేవుడు తన జీవితం అంతా కూడా విపులీకరంగా చెప్పేశాడు. వెంటనే తన జీవితంలో మార్పు వచ్చింది, తన జీవితాన్ని మార్చుకుంది. ఇక నేనేమి, నేను ఊరకనే ఎలా ఉండేది, ప్రభు యొక్క మాటలు లోకమంతా చాటించాలని నశించిపోతున్న ప్రజలందరి దగ్గరికి వెళ్ళింది. రండి రండి, ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ఆ సుఖారు అనేటువంటి బావి దగ్గరికి, యాకోబు త్రవ్విన బావి దగ్గర తీసుకొచ్చింది. నేను చేసినటువన్నీ కూడా నాకు చెప్పి తెలియపరిచినటువంటి ఈయన మెషయ్యగాడ, రండి చూద్దురని చెప్పి తీసుకెళ్ళింది. ఆమె ఆ ప్రాంతాన్ని అంతా మార్చేసింది, సమరయ ప్రాంతాన్నంతా. నీవెంతమందిని మార్చినావు నీ జీవితంలో? ఎంతమందిని మారుస్తున్నావు? ఎంతమందికి సువార్త ప్రకటిస్తూ ఉన్నావు? నాశనానికి వెళ్తున్న ప్రజల జీవితాలలో వాళ్ళు ఎలాగైనా పోని ఏమైనా అయిపోని అన్నటువంటి నిశ్చింత కలిగిన స్థితిలో నువ్వు ఉన్నావా? ఒక్క మాట అయినా వాళ్ళ చెవులు వేయాలని ఆశ నువ్వు కలిగి ఉన్నావా? దేవుని నమ్ముకురా. ఆ దినము నుంచి ఈ దినం వరకు ఎంతమందిని రక్షించావు? ఎంతమంది పాపము నుంచి, శాపము నుంచి, ఈ లోకంలో దేవుని యొక్క ఉగ్రత నుంచి, కోపము నుంచి తప్పింపజేశావు, కాపాడావు? నువ్వు సంపాదించిన ఆత్మల లెక్క రేపు దేవుడు నిన్ను అడగబోతున్నాడు. సేవకుని అడగతల్లి, ఆయనదే కదా బాధ్యత, పరిచర్య ఆయనదే కదా. రేపు ప్రభు వచ్చినప్పుడు సేవకుల్ని అడుగుతాడు లెక్క అని అనుకోకు. దేవుని ఎరిగిన ప్రతి ఒక్కరు సేవకుడే, సేవకురాలే. మీరందరూ కూడా దేవుని యొక్క పరిచర్య చేయవలసిన వారే. అనేక స్థలములు, అనేక ప్రాంతాల్లో నీకు తెలిసిన ముఖ పరిచయం కలిగిన నీ ప్రజలతో, నీ బంధువులతో, నీ స్నేహితులతో నీవు కలిసినప్పుడు ఆ మాటలు ఈ మాటలు, కూటికి గుడ్డకు రాని మాటలతో కాలవ్యాపనం చేసి సమయాన్ని వృధా చేసేదానికి కాదు మనం బ్రతుకునేది లోకంలో. సమయం దొరికినప్పుడు రెండు మాటలు, విలువైన దేవుని మాటలు వాళ్ళ చెవులో పెట్టి వాళ్ళ నాశనాలు కలగకుండా కాపాడేదానికి మనం ఈ లోకంలో సజీవులుగా బ్రతుకున్నాం. నా ప్రేమైన దేవుడా, స్నేహితుడా, సేవకురాల, దేవుని సహోదరి సహోదరుడు ఆలోచించండి. మనం బ్రతుకుండేది ఎందుకంటే పొద్దులేసే సాయంకాలం వరకు ఆ పని ఈ పని ఆ ఉద్యోగం వ్యాపారం చేసుకోవడానికి అదే ఉండేది, చేసుకోవాలా. కానీ దేవుని యొక్క పనిని కూడా మనము చేయవలసిన వారంగా ఉన్నాం. అన్ని పనుల కంటే ఉత్తమమైన పని ఏదో తెలుసా? దేవుని మాటలు విని ఆ మాటలు లోకములోకి తీసుకెళ్ళి ప్రకటించేది విలువైంది. అదే నాన్న ఆ బేతనీ కొరకు బేతనీలో మరియ మార్తలు ఆహ్వానించిందేమో మార్తమ్మ, అయ్యా యేసయ్య మా ఇంటికి రాని పిలిచింది. కానీ విస్తారమైన పనులు పెట్టుకుంది. ఆ కూర ఈ కూర ఆ పలహారం ఇయ్యి, ప్రభు వచ్చాడు కదా రాక రాక పిలిస్తే ఆయనకి ఏదేదో రకరకాల రుచికరమైన భోజనాలు చేయాలని నిమగ్నం అయిపోయింది. కానీ మరియా ప్రభు చెప్తున్న మాటలు వింటా ఉంది. మార్త వచ్చేయ్యా, నీకు చింత లేదా, నీకు బాధ లేదా, నేను ఆహ్వానిస్తేనే నిన్ను పిలిస్తేనే ఏదేదో చేయాలనుకుంటున్నాను, ఆమె కూర్చోబెట్టి మాట్లాడుతుంటే నేను ఇవన్నీ చేయాలంటే ఎలా చేయగలను, ఒకసారి పంపించు అంటే మార్తా, మార్తా, నువ్వు అనేకమైన పనులు పద్దలే సంఖ్య తీరదు నీకు. ఆ పని చేస్తావు, ఈ పని అంటావు, ఈ పని అంటావు, ఆ పని అంటావు, ఈ పని అంటావు, ఏమి సాధించలేవు, ఏ మిగులు వాసి ఉండదు, ఏమి ప్రయోజనం ఉండదు నీ కుటుంబంలో. అప్పులు పాలు మళ్ళీ అప్పులు చేస్తూనే ఉంటావు. ఇదైతే నీకు సులభంగా ఉంటుంది. దేవుని యొక్క మాటలు విని ఆ ప్రకారంగా జీవించడం చాలా శ్రేష్టము. మాత ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది, చాలా శ్రేష్టమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. అది ఆమె యొద్ద నుంచి తీసివేసేదానికి ఎవరి తరము కాదన్నాడు ఆయన. ఎవరి తరము కాదు. దేవుని మాటలు విని ఆ ప్రకారంగా జీవించే జీవితాన్ని తీసివేయాలంటే ఎవరి వలన కాదు. మందలించాడు మార్తాన్ని, పంపిస్తాలేమ్మా మరియమ్మని కూడా నీకు తోడుగా, యా మీరిద్దరు కలిసి రకరకాల పనులు ప-, పలహారాలు అన్నీ చేయండి అని చెప్పాలా ప్రభువు. మార్తని మార్త రెండుసార్లు సంభ మార్తా మార్తా నువ్వు అనేకమైన పనులు పెట్టుకున్నావు, అవన్నీ అవసరం లేదు. అవసరమైంది మరియ నేర్చుకో, అదే అవసరమైనది. ఈ లోకంలో ఉత్తమమైంది కూడా దేవుని మాటలు విన ప్రకారంగా జీవించడం అనేది శ్రేష్టమని తెలియపరిచాడు. ఈ సమరయ స్త్రీని మార్చాడు దేవుడు. తన జీవిత సమస్తాన్ని కూడా తెలియపరిచాడు. తన జీవితం మార్చుకునేటట్టుగా చేశాడు. ఆ కొండ కూడా విడిచిపెట్టేసింది. అంటే పాపపు జీవితాన్ని విడిచి ఇంకెవరన్నా ఏమని అనుకోని నన్ను గతంలో టాటా అటాటామని అనుకోని రకరకాలుగా భావించుకొని నా ప్రభు కొరకే నేను బ్రతకాలి, ఆయన మాటలే ప్రకటించాలి. ఎవరేమన్నా నన్నేమనుకున్నా, ఎవరేమన్నా నన్నేమనుకున్నా, యేసునేని ప్రకటించేదా, నా యేసునేని ప్రకటించేదా. ఎవరేమన్నా నన్నేమనుకున్నా, ఎవరేమన్నా నన్నేమనుకున్నా, యేసునేని ప్రకటించేదా, నా యేసునేని ప్రకటించేదా. ఎవరేమన్నా నన్నేమనుకున్నా, ఎవరేమన్నా నన్నేమనుకున్నా, యేసునేని ప్రకటించేదా, నా యేసునేని ప్రకటించేదా. ఆ సమరయ స్త్రీ అన్నది ఎవరేమన్నా అనుకొని ఆ పాపాత్మురాలు కదా అటాటంగా తిట్టాట ఎట్టన్నా అనుకుని నాకు అవసరం లే, నా జీవితాంతం నేను బ్రతుకున్న నా ప్రభువుని ప్రకటిస్తాను అని ఆ సమరయ ప్రాంతాన్ని, గ్రామాన్ని పూర్తిగా మార్చింది. నువ్వెన్ని గ్రామాలు మార్చావు నీ జీవితంలో? ప్రభు సంవత్సరాలు ఇచ్చాడు అవకాశం, నెలలు ఇచ్చాడు, వారాలు ఇచ్చాడు, రోజులు ఇచ్చాడు, గంటలు ఇచ్చాడు, నిమిషాలు ఇచ్చాడు, గడియలు ఇచ్చాడు. వదిలేస్తే నీ పనులు, నీ వ్యాపారం మీద నిమగ్నమై ఉన్నావు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఏం చెప్తావు లెక్క? ఏం చెప్పాలని ఉన్నావు నువ్వు? ఒకసారి ఆలోచించుకో. నువ్వు దేవుని బిడ్డమైనంత మాత్రాన తెప్పించుకుంటావు అనుకుంటే కాదు, లెక్క చెప్పాలి. నిన్ను రక్షించిన విధంగా నీవెంతమందిని రక్షించావో ఆ లెక్క ప్రభుకు అప్పగించే రోజు రాబోతా ఉంది.
ఏదెక్కడ అంటే వదిలేసి నా పనులు చేసుకుని నా బిడ్డలు పోషించుకుని సంరక్షించుకునే దాని కొరకు, పట్ట కూటు కొరకు, పోషణ కొరకు, జీవితాన్ని కొనసాగించే దాని కొరకు బ్రతుకునేది ఇక్కడ. ప్రభు వచ్చే లోపల నాశనానికి వెళ్తున్న ప్రజలను ఆయనకు అప్పగించే దాని కొరకు మనల్ని ఇక్కడ సజీవులుగా ప్రాణంతో పెట్టున్నాడు. ఇది అసలు సిసలైన సత్యం. నా ప్రియమైన స్నేహితుడా, ఆ సమరయ స్త్రీ యొక్క జీవితాన్ని ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్లుగా తెలియపరచడో ప్రభు ఆ సమరయ ప్రాంతాన్ని అంతటిని మార్చేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మంది కాదు, వంద మంది కాదు, ఆ గ్రామములో ఎన్ని వేల మంది ప్రజలు ఉన్నారో వాళ్ళందరిని మార్చింది. ప్రభువుకు లెక్క అప్పగించింది. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఆలోచించు. నీ బ్రతుకు దినములలో నీకు దేవుడు ఆయుష్కాలం ఇచ్చిన సమయములలో ఎన్ని గంటలు ప్రభువు యొక్క సేవ కొరకు నీ జీవితాన్ని వినియోగిస్తున్నావు? ప్రభు సువార్త కొరకు వినియోగిస్తున్నావు? ప్రభు ప్రా ప్రభు పాద సన్నిధిలో ప్రార్థనా జీవితాన్ని ఎన్ని గంటలు కలిగి ఉన్నావు? ఎన్ని గంటలు నువ్వు ఎక్కువగా ప్రార్థన చేస్తే అంత మేలు, ఎన్ని గంటలు సువార్త ప్రకటిస్తే అంత మేలు. నా ప్రియమైన స్నేహితుడు, ఇదే మనకు గొప్ప భాగ్యం. అనేక మంది కోట్లు సంపాదించుకుంటే, ఐశ్వర్యం సంపాదించుకుంటే నన్ను మెచ్చుకుంటారులే, నన్ను పోగొడతారులే అనుకుంటుంటారు. లగ్జరీ జీవిస్తాం జీవిస్తుంటే వాళ్ళకి విలువ అనుకుంటారు. కానీ అన్ని పనుల కంటే, ఎంత వ్యాపారము కంటే, సమస్తము కంటే లోకములో దేవుని పని చేయడము చాలా శ్రేష్టం. ఆయన కొరకు బ్రతకడం అనేది చాలా శ్రేష్టమైన పని. నా ప్రియమైన స్నేహితుడా, చూడండి, ఆయన చనిపోయి సమాధి చేస్తే ఆ మగ్దలేనే మరియమ్మకు ఆ రాత్రి కాలంలో ఆ బండ మీద కూర్చొని ఆ సమాధికి ఎదురుగా నిరీక్షించాల్సిన అవసరం, ఆ కర్మ ఏమిటి అంటే ప్రభు యొక్క శక్తిని, ఆ సామర్థ్యాన్ని గ్రహించింది కనుక, ప్రభు యొక్క ప్రేమలో ఉన్న మాధుర్యము, ఆ రుచిని ఆమె హృదయపూర్వకంగా అనుభవించింది కనుక ప్రభువుని విడిచి ఒక్క క్షణము కూడా ఉండదు. అదే క్రైస్తవ జీవితం అంటే. దేవుని నమ్ముకున్న నాటి నుంచి ఒక్క నిమిషం కూడా వృధా చేయలే మగ్దలేనే మరియ. బ్రతికినంత కాలము తన తన కొరకు, తన తన కుటుంబ బిడ్డల కొరకు బ్రతకలేదండి. బ్రతికినంత కాలము ప్రభు కొరకే బ్రతికింది, ప్రభు పనే చేసింది, ప్రభు సేవే చేసింది. నేను చూశాను ప్రభువుని సమాధులు ఖాళీగా ఉంది అని లేచి బయట వస్తే నేను మాట్లాడింది నేనే. కాబట్టి మీరు కూడా నమ్ముకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, ప్రభు రాజ్యంలోనికి రండి అని సర్వలోకానికి అంతే ఆ ప్రాంతాలకు అంతా వెళ్ళి సువార్తను ప్రకటించిన ధన్యజీవి. అటువంటి ధన్యకరమైన జీవితం నీవు జీవించాలి. మనం బ్రతుకునేది ఎందుకొరకే ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క రాజ్యాన్ని నిర్మించాలి, దేవుని కొరకు అనేక మంది ప్రజలు సంపాదించాలి. ఆ వ్యాపారంలో నిమగ్నం, అది వ్యాపారం అంటే. అది నీ యొక్క నిజమైన ఉద్యోగం పని ఏంటంటే అది వ్యాపారం, ఆత్మల రక్షణ కొరకు వ్యాపారం. దేవుడు ఐదు తలాంతులు, మరి రెండు ఒకటి ఇచ్చిన తలాంతు, ఐదు ఇచ్చిన వాడు ఐదు సంపాదించాడు, రెండు ఇచ్చిన రెండు సంపాదించాడు, ఒకటి ఇచ్చిన వాడు తీసిపోయి గుంట గుంటలో పూడ్చిపెట్టాడు.
ప్రభు అడిగితే ఐదు ఇంకొక ఐదు ఇచ్చాడు, రెండోడు ఇంకో రెండు సంపాదించి నాలుగు ఇచ్చాడు. ఒకటి వాడు పోయా, నువ్వు కఠినాత్ముడు అనుకొని నేను దీపి గుంట దువ్వి గుంటలో బూడ్చిపెట్టాను అన్నాడు. నా ప్రియమైన స్నేహితుడు, ఒక్క ఆత్మను కూడా సంపాదించలే. నువ్వు దేవుని కుమార్తెగా దేవుని కుమారుడిగా వైరాగ్యం కలిగి లోకంలో ఉన్నావంటే నాశనానికి వెళుతున్న ప్రజలు రక్షించడానికి ఆయన సమాధిలోంచి మృత్యుంజయుడిగా లేచాడు. ఆయన శక్తి సామర్థ్యాలు మనం గ్రహించలేం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూద్దాం. యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచి బ్రతుకుతారో వాళ్ళు చనిపోయినా తిరిగి లేస్తారని వాగ్దానం. పునరుద్ధానపు శక్తి, పునరుద్ధానం నేనే, జీవమును నేనే. కాబట్టి నా యందు ఎవరైతే నమ్ముకొని నన్ను విశ్వసించి ముందుకెళ్తారో వాళ్ళు చచ్చిపోయినా కూడా తిరిగి బ్రతుకుతారని వాగ్దానం చేసిన దేవుడు నీతో మాట్లాడుతున్నాను. సార్వభౌముడు, సర్వాధికారి. నా ప్రియమైన స్నేహితుడా, సహోదరు, ఆలోచించుకో. ఇంకెన్ని కాలం, ఎంతకాలం బ్రతుకుతామో, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ఇక మిగిలిన ఈ శాసకాలంలోనైనా ప్రభు సేవ చేసేదానికి నిర్ణయించుకో. నీ సొంత పనులు ఎక్కువ చేసి దేవుని కొరకు తక్కువ కాదు, దేవుని కొరకు ఎక్కువ చేసి నీ సొంత పనులు తక్కువ చేసుకో. నీ కుటుంబం ఎలా ఆశీర్వదించబడుతుందో ఆలోచించు. అలా చేయకనే మనము ఎంత కష్టపడుతున్నా తక్కువగా దీవించబడుతున్నాం, ఎక్కువగా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. ప్రభు పని ఎక్కువ చేయాలి మన జీవితంలో. మన పనులు చాలా తక్కువగా మనం ఎప్పుడైతే అమలు చేస్తామో మనం ఉన్నతంగా గొప్పగా ఆశీర్వదించబడేదానికి గొప్ప అవకాశం ఉంది. కనుక దేవుడు గొప్పగా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక అలాంటి గొప్ప ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే దేవుని పనిని మనం ఎక్కువగా చేసేదానికి, ఆయన సేవ చేసేదానికి, ఆయన పిలుపునందుకుని ఆయన కొరకు మంచి మంచి కార్యాలను, మంచి మంచి పనులను మనము అనేక మంది జీవితాలు ప్రోత్సహించి దేవునికి ఇష్టకరమైన కార్యాలలోనికి నిమగ్నం చేసి వాళ్ళందరినీ కూడా ప్రభు బిడ్డలుగా మార్చాలని కోరుకుంటున్నాడు. ఆయన అయితే లేచాడు, ఖాళీ సమాధిగా ఉంది. ఆయన మృత్యుంజయ లేచాడు. ఆయన అంటున్నాడు, నేను నేనే సజీవుడను, నాకు సావు లేదు, నేను ఆది అంతములై ఉన్నాను, అల్ఫా ఓమెగా ఉన్నాను, మొదటి వాడను కడపటి వాడను నేనే. ఇదిగో మృతుడనైతిని కానీ సజీవుడనిగా తిరిగి లేచాను, నిరంతరము నేను బ్రతికే ఉన్నాను అంటున్నాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచండి. సావు లేని వాడు ఆయన నీకు కూడా సావు లేకుండా చేసేదానికి ఇది మాటలు. చనిపోయినందు విశ్వాసం ఉంచి నీవు లేస్తావన్నాడు. ప్రేమైన స్నేహితుడా, సహోదరి, అందుకే మనం ఆయన నమ్ముకున్నాం. చచ్చిపోయిన వాడు ఆడికాడికి తక్కిన బిక్కడంటే దేవుని నమ్ముకోవాల్సిన అవసరమే లేదు.
ఆడికాడి కథాఖరు అయితే దేవునికి అవస దేవుని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఆడికాడికి కథాఖరు కాలేదు, అది ప్రారంభం. ఒక మానవుడు చనిపోయి సమాధి చేస్తాడు, విత్తనం వేయబడుతూ ఉన్నాడు భూమిలో. ఒకరోజు మొలకెత్తి మళ్ళీ తిరిగి మహిమ శరీరంగా మార్చబడుతుంది. కనుక దేవుని విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరు లేపబడబోతున్నారు దేవుని రాకడలో. వాళ్ళు వెంట పెట్టుకుని ప్రభు రాబోతున్నాడు. వాళ్ళు ఎదుర్కోవడానికి ఆకాశంలోనికి మనం వెళ్ళబోతున్నాం. ఈ నిరీక్షణ మనము కలిగి ఉండాలి. మగ్దలేనే మరియ ప్రభుని ఒక్క క్షణము కూడా చూడకుండా ఉండలేనటువంటి జీవితం. నాకు ఈ లోకములో డబ్బు, ధాన్యము, ఆస్తిపాస్తులు, అంతస్తులు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ నా ప్రభు లేకపోతే మాత్రం నేను బ్రతకలేను అనుకుని జీవించింది మగ్దలేనే. అలాంటి జీవితాన్ని మనమును కూడా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని నెమ్మది మన హృదయములకును తలంపులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.